Hi friends, welcome to my channel Malathi ladies emporium. Friends, ఈరోజు ఈ వీడియోలో లాంగ్ ఫ్రాక్ మీదకి వేసుకునే waist coat cutting and stitching గురించి అయితే చూపిస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ మీదకి వాడే కోటునైతే కట్ చేస్తున్నాను. అందుకోసం క్లాత్ని ఎయిటీ సెంటీమీటర్స్ తీసుకున్నాను. ఇప్పుడు క్లాత్ని నాలుగు ఫోల్డింగ్స్ మీద ఇట్లా ఫోల్డింగ్ అయితే చేశాను. లాంగ్ ఫ్రాక్ కోటుకి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలంటే, నార్మల్గా ఫ్రాక్కి బాడీ పార్ట్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అనేది తీసుకుంటాము. కోట్ కొంచెం బాడీ పార్ట్ కంటే హైట్ అనేది కొంచెం కిందకే ఉండాలి కాబట్టి అందుకోసం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మొత్తం ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఫిఫ్టీన్కి ఒక వన్ ఇంచ్ కలిపేసి కుట్టులో పోతుంది కాబట్టి సిక్స్టీన్ అనేది తీసుకుంటున్నాను. సిక్స్టీన్ తీసుకున్నాను. కోట్ కోట్ కోసం మనం బోట్ నెక్ మెజర్మెంట్స్నే తీసుకోవాలి. అందుకని షోల్డరు కొంతమందికి ఫిఫ్టీన్ ఉంటుంది, లేకపోతే ఫోర్టీన్ ఉంటుంది. నేనైతే ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఫిఫ్టీన్లో సగం వచ్చేసి seven and half seven and half దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. సేమ్ అక్కడ నుంచి సెవెన్ ఇంచెస్ లేదా సెవెన్ అండ్ హాఫ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి కూడా సెవెన్ అండ్ హాఫ్ ఉండే విధంగా మెజర్మెంట్ పెట్టుకోవాలి. సేమ్ మనం బోట్ నెక్ బాడీ పార్ట్ని ఎలా కట్ చేస్తామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రాక్కి బాడీ బాడీ లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్ వచ్చింది కదా. ఈ కోట్ అనేది దానికంటే కొంచెం లూజ్గానే పెట్టుకోవాలి. అప్పుడే మనకి టైట్ లేకుండా లుక్ అనేది బాగుంటుంది. అందుకని నేను టెన్ ఇంచెస్ అనేది పెడుతున్నాను. ఒకవేళ లూజ్ ఎక్కువైందంటే మనం లూజ్ అనేది తీసేసి కరెక్ట్గా ఉండే విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సో లేదా సో ఇప్పుడు మెజర్మెంట్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ లేదా టెన్ ఇంచెస్ దగ్గర పెట్టుకోవాలి. మరీ ఎక్కువ లూజ్ అవుతుందంటే నైన్ అండ్ హాఫ్ దగ్గర అయితే మెజర్మెంట్ పెట్టుకోండి. నేను తీసుకున్న సైజుని బట్టి నేను హాఫ్ ఇంచ్ లేదా వన్ ఇంచ్ అనేది పెంచుతున్నాను. ఈ కోటుకి ఎక్కువ ఖర్చు అనేది అవసరం లేదు. అందుకని నేను వన్ ఇంచ్ లేదా ఒకటి పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇక్కడ చంకలోతు వచ్చేసి వన్ అండ్ హాఫ్ పెడుతున్నాను.
ఇక్కడ చంకలోతుని మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఈ కోట్కి నేను కట్స్ అయితే పెట్టడం లేదు, సో నార్మల్గానే కట్ చేసేస్తున్నాను. ముందుగా ఇలా ఈ మెజర్మెంట్లో కట్ చేసుకున్న తర్వాత ముందుగా ఈ మెజర్మెంట్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా రెండింటిని కట్ చేసుకున్న తర్వాత వీటిని సపరేట్ చేసుకొని ఒకటి ఫ్రంట్ పార్ట్కి ఒకటి బ్యాక్ పార్ట్కి కాబట్టి ముందుగా నేను బ్యాక్ పార్ట్ని నెక్ను అయితే కట్ చేస్తున్నాను. సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను కాబట్టి త్రీ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాను. ఇక్కడ డౌన్ టూ ఇంచెస్ అనేది పెడుతున్నాను. సేమ్ ఇక్కడ కూడా టూ ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకొని టైట్గా ఒక లైన్ అనేది డ్రా చేయాలి. ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీయాలి, బోట్ నెక్ షేప్. ఇప్పుడు దీన్ని కటింగ్ అనేది చేస్తున్నా. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకోవటం అయిపోయింది. ఇప్పుడు కోటు ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్కి ఎంత షోల్డర్ లెంత్ అయితే పెట్టానో అంతే షోల్డర్ లెంత్ ఫ్రంట్ పార్ట్కి కూడా పెట్టుకోవాలి. నెక్ లెంత్ వచ్చేసి కొంచెం కిందకే ఉండాలి కాబట్టి ఎయిట్ అండ్ హాఫ్ లేదా నైన్ ఇంచెస్ దగ్గర నెక్ లెంత్ అయితే తీసుకుంటున్నాను. నేనైతే సింపుల్గానే డ్రా చేస్తున్నాను. సింపుల్ డిజైన్ కోట్కి అయితే పెడుతున్నాను. వి షేప్ అయితే పెడుతున్నాను.
కోటుకి నెక్ లెంత్ కొంచెం కిందకే పెట్టుకోవాలి కాబట్టి నేను ఎయిట్ అండ్ హాఫ్ లేదా నైన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది పెట్టుకున్నాను. ఒక వన్ ఇంచ్ వరకు గ్యాప్ అనేది పెట్టుకుంటున్నాను. మీ ఇష్టం, గ్యాప్ కూడా పెట్టుకోవచ్చు లేదా గ్యాప్ లేకుండా డైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి నెక్ లెంత్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మనకి నచ్చిన షేప్లో రౌండ్ లేదా వి షేప్ అయితే పెడుతున్నాను నేను. ఇలా కొంచెం క్రాస్గా తీస్తున్నాను. ఇక్కడ కూడా కొంచెం ఓ వన్ ఇంచ్ వరకు క్రాస్ అనేది తీయాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ మీదే కట్ చేసుకోవాలి. కోటుకు కూడా ఎన్నో రకాల డిజైన్స్ అయితే ఉంటాయి ఫ్రంట్ పార్ట్కి. ఈ కోటుకు కూడా నేను స్లీవ్స్ అయితే జాయిన్ చేస్తాను, అందుకని ఫ్రంట్ పార్ట్కి లోతు అయితే తీస్తున్నాను. వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా కోటు బాడీ పార్ట్ అయితే కట్ చేయడం పూర్తయింది. ఇది coat back part original cloth మీద పరిచి కట్ చేస్తున్నాను.
బ్యాక్ పార్ట్, ఇది కోట్ ఫ్రంట్ పార్ట్. మిగిలిన క్లాత్తో కుచ్చు టైప్లో ఉండే అంబ్రిల్లా స్లీవ్స్ని అయితే కట్ చేస్తున్నాను. క్లాత్ని నాలుగు ఫోల్డింగ్ మీద ఫోల్డింగ్ మీద పరుచుకున్నాను. లెంత్ వచ్చేసి ఫస్ట్ టూ లేయర్స్ అయితే పెడుతున్నాను. ఫస్ట్ లేయర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. వన్ ఇంచ్ అనేది ఎగస్ట్రా ఖర్చులో ఉండేటట్టు, వన్ ఇంచ్ లేదా హాఫ్ ఇంచు. పీకో చేస్తే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. పీకో చేయకుండా ఫోల్డింగ్ చేసి కుట్టామంటే వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. నేను హాఫ్ ఇంచే ఎగస్ట్రా తీసుకుంటున్నాను కుట్టుల్లోకి. Five and half five and half దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. కుచ్చు పెట్టుకోవడానికి సిక్స్ లేదా సిక్స్ అండ్ హాఫ్ దగ్గర కుచ్చు అనేది పెట్టుకోవాలి ఇంచెస్ వరకు. Five and half same length ఇక్కడ పెట్టుకొని టూ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ విధంగా ఈ మార్కింగ్ అన్నిటిని కూడా కలుపుకుంటూ డ్రా చేసుకోవాలి. ఇంతకుముందు ఒక లాంగ్ ఫ్రాక్ కూడా నేను సేమ్ హ్యాండ్స్ అయితే కట్ చేశాను. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాన్ని కూడా చూడండి ఒకసారి, ఆ వీడియోను కూడా, లాంగ్ ఫ్రాక్ సంబంధించిన వీడియో.
ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గర ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గర కట్ అనేది పెట్టుకోవాలి. దీన్ని ఉపయోగించి ఇంకొక లేయర్ను కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ రెండో లేయర్ని కట్ చేసుకోబోతున్నాను. అందుకోసం ఇది ఫైవ్ అండ్ హాఫ్ ఉంది, ఖర్చుతో కలిపి సిక్స్ ఇంచెస్ ఉంది. దీనికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది పెంచాలి, ఖర్చుతో కలిపి టూ ఇంచెస్ పెంచాలి. దీనికి సెవెన్ అండ్ హాఫ్ లేదా ఎయిట్ ఇంచెస్ అనేది తీసుకోవాలి. నేను సెవెన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. సేమ్ లెంత్ ఇక్కడ కూడా తీసుకోవాలి, seven and half. Six inches దగ్గర సేమ్ ఈ హ్యాండ్ లెంత్ని ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా వన్ అండ్ హాఫ్ని గ్యాప్ వదిలేసి ఇది అనేది ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇక్కడ కట్స్ పెట్టాను కదా, దీనికి కూడా కట్స్ పెట్టుకోవాలి. అంతే అండి, కోట్ కటింగ్ విధానం అయితే కంప్లీట్ అయింది. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇవి హ్యాండ్స్. కోటు కటింగ్ విధానం కంప్లీట్ అయింది. వీటిని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. కోటు కటింగ్ విధానం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకుంటున్నాను. ఒరిజినల్ క్లాత్ని రైట్ సైడ్లో పెట్టుకొని లైనింగ్ని దానిపైన ఈ విధంగా పరుచుకొని ఈ నెక్ని స్టిచ్ చేసుకోవాలి. నెక్ని కట్ చేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోవాలి చుట్టూ కూడా. కట్స్ పెట్టుకొని ఈ లైనింగ్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. లైనింగ్ పైన కుట్టు వేసుకున్న తర్వాత లైనింగ్ని లోపల వైపుకి ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని దీనిపైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. కుట్టు వేసుకొని చుట్టూ ఉన్న లైనింగ్ని జాయింట్ చేసుకోవాలి. కోటు బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ను కూడా లైనింగ్ రివర్స్ చేసి బ్యాక్ పార్ట్ని ఎలాగైతే స్టిచ్ చేసుకున్నామో అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ను కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఒరిజినల్ మీద రైట్ సైడ్ మీద లైనింగ్ని ఈ విధంగా పరుచుకోవాలి. ఈ అంచుని హాఫ్ ఇంచ్ లేదా పావు ఇంచ్ గ్యాప్ తోటి ఇక్కడ నుంచి ఇక్కడికి కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత చుట్టూ కూడా చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకొని క్లాత్ని రివర్స్ చేయాలి. ఇలా రివర్స్ చేసుకొని క్లాత్ని దీనిపైన చుట్టూ ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా లైనింగ్ని జాయిన్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇదే విధంగా సెకండ్ పార్ట్ని కూడా స్టిచ్ అనేది చేసుకోవాలి. లైనింగ్ని జాయిన్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. షోల్డర్కి హాఫ్ ఇంచ్ డౌన్ అనేది తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని కలిపి జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు టూ పార్ట్స్ని కలిపి షోల్డర్ జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ని అయితే జాయింట్ చేసుకోవాలి. కోవడం కోసం దీనికి కుచ్చు అంబ్రిల్లా స్లీవ్స్ అని చెప్పాను కదా, ఈ డాట్ దగ్గర నుంచి ఈ డాట్ వరకు కుచ్చు అనేది పెట్టుకోవాలి.
ఇలా కుచ్చు పెట్టుకున్న తర్వాత మిగిలిన లేయర్స్ని కూడా కుచ్చు పెట్టుకోవాలి. ఇలా కుచ్చు పెట్టుకున్న తర్వాత పెద్ద లేయర్ మీద చిన్న లేయర్ని పెట్టుకొని ఇదంతా కూడా స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇలా హ్యాండ్ని స్టిచ్ చేసుకున్న తర్వాత వీటి అంచుల్ని డబల్ ఫోల్డింగ్ మీద పెట్టి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ రెండింటిని కుట్టుకున్న తర్వాత ఇక్కడ సెంటర్ పాయింట్ అనేది పెట్టుకొని రెండింటిని ఇలా ఒకదానికొకటి ఆపోజిట్లో పెట్టుకొని ముందు పార్ట్ కోసం హ్యాండ్స్ లోత్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి హాఫ్ లేదా ముప్పావు ఇంచ్ గ్యాప్తో డ్రా చేసుకొని లోతు తీయాలి. ఇప్పుడు కోర్టుకి హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. ముందు భాగం వెనక భాగం చూసుకొని కరెక్ట్గా సెట్ చేసుకొని హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. కోటుకి హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవడం కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు సైడ్న జాయింట్ చేసుకోవాలి సైడ్లు. ఇలా సైడ్ జాయింట్లు స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయ్యింది. ఇక్కడ బ్యాక్ పార్ట్కి నేను కటింగ్ వీడియోలో కటింగ్ చేసేటప్పుడు నేను క్రాస్ అనేది తీయలేదు. ఇక్కడ ఎక్కువ వచ్చింది కాబట్టి క్రాస్ అనేది తీయాలి. స్టిచ్ వరకు ఉంచుకొని హాఫ్ ఇంచ్ మిగిలింది క్రాస్ అంతా తీసుకోవాలి. క్రాస్ కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ తోటి నడుము పార్టుని స్టిచ్ చేసుకోవాలి దారాలు పోకుండా. నడుం పట్టీని వేసుకున్న తర్వాత మిగిలిన సైడ్ జాయింట్ని కంప్లీట్ చేసుకోవాలి స్టిచ్ చేసుకోవడం. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత సైజ్ అనేది చేసుకోవాలి. మన సైజ్ ఎంత ఉందో అంత సైజ్ అనేది చేసుకోవాలి. మన అసలు బాడీ లెంత్ కంటే కూడా హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టుకొని సైజ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనం డ్రెస్ మీద వేసుకుంటాం కాబట్టి డ్రెస్ అనేది లోపల ఉంటుంది, మళ్ళీ ఇది కూడా వేసుకుంటే టైట్ అవుతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది లూజ్ పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. డ్రెస్ బాడీ కొలతలు వచ్చేసి నైన్ ఉంటే ఇది ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టుకోవాలి, నైన్ అండ్ హాఫ్.
ఇలా ఇంకా స్ట్రైట్గా ఇట్లా లైన్ డ్రా చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. కోటు మొత్తాన్ని స్టిచ్ చేసుకున్న తర్వాత వీటికి డోరీని కూడా స్టిచ్ చేసుకోవాలి కట్టుకోవడానికి. ఇంతేనండి, కోటు మొత్తం స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి.